మనవే. మన జనాభా దామాషా ప్రకారం ఖచ్చితంగా యాదవ సామాజిక వర్గం ఇంత జనాభా ఉంది కాబట్టి వాళ్ళకి ఎన్ని
బీసీ నాయకత్వం, బీసీల ఐక్యం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీ నాయకత్వం.
రాజకీయ ప్రాతినిధ్యం కల్పించే నిమిత్తం శ్రీ నాగిడి సాంబశివరావు గారు, పావులూరు హనుమంతరావు గారు గత మన గుంటూరులోను విజయవాడలోను భారీ సమావేశాలు ఏర్పాటు చేశారు. ఈరోజు విశాఖపట్నంలో ఇక్కడ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నటువంటి 35 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో ముఖ్యంగా బీసీలకి అవకాశం కల్పించాలని డిమాండ్తో మేము ఈ ఉద్యమాన్ని ప్రారంభిస్తున్నాం. ఇది ప్రారంభం మాత్రమే. ప్రతి జిల్లా కేంద్రంలో కూడా త్వరలో మేము ఏర్పాట్లు చేసి
ఇప్పుడు దాకా చాలా సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలన్నీ మాకు అదివ్వండి ఇదివ్వండి అని ఓసీలను అడుగుతున్నారు. కానీ వీళ్ళు ఎన్నిసార్లు చేసినా ఎన్ని ఉద్యమాలు చేసినా ఏ ఓసీ పార్టీ కూడా వాళ్ళ ఆధిపత్యాన్ని పెట్టుకుని మా ఓట్లతో గెలుస్తున్నారు. కానీ ఏదైతే బీసీ కులాల్లో నాయకత్వం ఉందో వారికి ప్రాధాన్యత ఇవ్వట్లేదు. కానీ ఈ బీసీ వేదిక తరఫున భవిష్యత్తులో ఏ కులం ఎంతమందికి ఉందో ఆ కులంకి ప్రతి దాంట్లో, అది రాజకీయంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, ప్రతి రంగంలోనూ వారు ఎంతోమంది ఉన్నారో వారికి అంత ఇచ్చేదాకా ఈ బీసీ వేదిక పనిచేస్తుందని, దానికి రాష్ట్రంలోని ప్రతి బీసీ ఇది మనదే అని భావించి మీ సలహాలు సూచనలు అందించి మన అభివృద్ధి కోసం, మన రాజ్యాధికారం కోసం ప్రతి ఒక్కరూ మీ సలహాలు సూచనలు అందించాలని, ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాలని మరొకసారి కోరుకుంటున్నాం.
చెప్పండి, మీ పేరు చెప్పి చెప్పండి.
ఇంటూరు బాబ్జీనంద, బీసీ వేదిక సభ్యులు. ఈ రోజున విశాఖపట్నంలో సుమారుగా 21 బీసీ కులాలతోటి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇదే బీసీ వేదిక ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ రాష్ట్రంలోని అన్ని జిల్లాలలోనూ బీసీ కులాలతోటి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. ఇంతకుముందే విజయవాడ, గుంటూరు అయిపోయిన తర్వాత ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి బీసీ కులాల రౌండ్ టేబుల్ సమావేశం ఈరోజు విశాఖపట్నంలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ఈ రోజున ఈ సమావేశానికి ఏర్పడ్డ కులాల అందరు, బీసీ కులాల అందరి యొక్క ఉవాచ, ఆలోచన, ఆకాంక్ష ఏమిటి అంటే 77 సంవత్సరాల స్వతంత్ర భారతావనిలో నేటికి చట్టసభలో స్థానం లేని బీసీ కులాలకు చట్టసభలో స్థానం కల్పించడం కోసం, చట్టసభలో స్థానం పొందేదానికోసం ఆ యొక్క చట్టసభలో స్థానం లేని బీసీ కులాలన్నింటినీ కూడా కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉవ్వెత్తున ఒక పెద్ద ఉద్యమాన్ని నిర్మించబోతా ఉన్నాం.
చట్టసభలో ప్రతి బీసీ కులానికి కూడా స్థానం దొక్కే వరకు ఈ బీసీ వేదిక ఆ బీసీ కులాల తరఫున పోరాడబోతా ఉందనే విషయాన్ని ఈరోజు స్పష్టంగా మీడియా ముఖంగా తెలియజేయబోతా ఉన్నాం. ఈ సమాజానికి బీసీ కులాలన్నీ కూడా కలిసి వస్తా ఉన్నాయి. వారి యొక్క సలహాలు సూచనలు తీసుకొని రాష్ట్ర వ్యాప్త పర్యటన పూర్తి అయిపోయిన తర్వాత ఉమ్మడి ప్రణాళిక.